Welcome to D V S K Lectures. So రెండు రాష్ట్రాల్లోనే thirty three percent of the top universities అయితే ఉన్నాయండి. So NIRF twenty twenty four ranks ప్రకారం అయితే మనకి thirty three percent of the top universities only two స్టేట్స్లోనే locate అయి ఉన్నాయి. ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనము క్లియర్గా అయితే డిస్కస్ చేద్దామండి. సో మీకు ఆల్రెడీ తెలుసు, NIRF twenty twenty four ranks అయితే రిలీజ్ చేశారు. సో దీని ప్రకారము మనకి ఇంజనీరింగ్ కేటగిరీలో కానివ్వండి, లేకపోతే యూనివర్సిటీ కేటగిరీలో కానివ్వండి, అటు రకరకాలుగా ర్యాంక్స్ అయితే చెక్ చేయొచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో యూనివర్సిటీస్ గురించి మనం మాట్లాడుతున్నామండి. So twenty twenty four NIRF ranks ప్రకారము యూనివర్సిటీస్ విభాగంలో so thirty three percent of the top universities రెండు రాష్ట్రాల్లోనే ఉన్నాయండి. సో అంటే జనరల్గా NIRF ర్యాంక్స్ యూనివర్సిటీ విభాగంలో కనుక మనం తీసుకున్నామంటే హండ్రెడ్ ర్యాంక్స్ వరకు పర్టికులర్ ర్యాంక్స్ ఇస్తారండి. అంటే నైన్టీనా, ట్వంటీ సెవెన్, ఎయిటీ త్రీనా అట్లా టాప్ హండ్రెడ్ ర్యాంక్స్ మాత్రం ఇస్తారు. సో దాని తర్వాత వన్ నాట్ వన్ నుంచి వన్ ఫిఫ్టీ వరకు ఒక బ్యాండ్ ఇస్తారు. అంటే అది పర్టికులర్ ర్యాంక్ అనేది ఉండదు, అది వన్ నాట్ వన్ అయినా వన్ ఫార్టీ నైన్ అయినా కానీ ఒకే రేంజ్లో వచ్చేస్తాయి. అదేవిధంగా వన్ ఫిఫ్టీ వన్ నుంచి టూ హండ్రెడ్ వరకు ఇంకొక బ్యాండ్ ఇస్తారు. అంటే వన్ ఫిఫ్టీ వన్ అయినా వన్ నైంటీ నైన్ అయినా ఒకే రేంజ్ ఆఫ్ కాలేజెస్ కింద ఇస్తారు. యాక్చువల్గా పర్టికులర్ ర్యాంక్స్ తోటి మనకి ఓన్లీ టాప్ హండ్రెడ్ యూనివర్సిటీస్ మాత్రమే ఇస్తారండి. ఆ హండ్రెడ్ యూనివర్సిటీస్లో మనం కానీ చూసుకున్నామనంటే థర్టీ త్రీ ర్యాంక్స్ వచ్చేకి రెండు రాష్ట్రాల్లోనే ఉన్నాయండి. సో టూ స్టేట్స్లోనే మనకి ఒక పర్టికులర్ ర్యాంక్స్ అనేటివి టూ స్టేట్స్లో ఉన్నాయి. సో ఆ రెండు రాష్ట్రాలు ఏవి అనేది మనము ఈ వీడియోలో అయితే చూద్దాము. సో ఇంకా డెప్త్లో కానీ చూసామంటే ట్వంటీ టూ ర్యాంక్స్ ఒక స్టేట్లోనే లొకేట్ అయి ఉన్నాయి. సో అంటే thirty three percent of the universities రెండు స్టేట్లలో, so twenty two percent of the universities వచ్చేళ్ళకి ఒక స్టేట్లోనే ఉన్నాయండి. సో అవి ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఫస్ట్ది వచ్చేళ్ళకి తమిళనాడు అండి. దీంట్లో twenty two percent of the universities అయితే ఉన్నాయండి. అంటే టాప్ హండ్రెడ్ యూనివర్సిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఇరవై రెండు యూనివర్సిటీస్ తమిళనాడులో ఉన్నాయండి. సో దాంట్లో లెస్ దాన్ ఫిఫ్టీ తీసుకుంటే లెవెన్ ఉన్నాయండి. అవి ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ కాకండి, ఇంజనీరింగ్ విభాగంలో ర్యాంక్స్ వేరు, యూనివర్సిటీ విభాగంలో ర్యాంక్స్ వేరు. ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్నది యూనివర్సిటీ విభాగంలో ర్యాంక్స్ అండి. ఫిఫ్టీ లోపలే లెవెన్ యూనివర్సిటీస్ ఉన్నాయండి తమిళనాడు నుంచి. అదేవిధంగా ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ లోపల ఇంకొక లెవెన్ ఉన్నాయండి. సో మొత్తం తీసుకుంటే తమిళనాడు నుంచి మనకి ట్వంటీ టూ యూనివర్సిటీస్ ఉన్నాయండి out of top hundred. So next వచ్చేళ్ళకి మనకి కర్ణాటక అండి. సో కర్ణాటకలో మొత్తము హండ్రెడ్లో తీసుకున్నామంటే లెవెన్ యూనివర్సిటీస్ ఉన్నాయండి. సో మొత్తము ట్వంటీ టూ ఏమో తమిళనాడు నుంచి ఉన్నాయి, అదేవిధంగా కర్ణాటక నుంచి ఒక లెవెన్ ఉన్నాయి. సో టోటల్ తీసుకుంటే థర్టీ త్రీ యూనివర్సిటీస్ ఉన్నాయి అవుట్ ఆఫ్ హండ్రెడ్. సో దీన్ని బట్టి thirty three percent of the top hundred universities మనకి రెండు రాష్ట్రాల్లోనే లొకేట్ అయి ఉన్నాయి. అదేవిధంగా వన్ ట్వంటీ టూ పర్సెంట్ వచ్చేళ్ళకి ఒక రాష్ట్రంలోనే లొకేట్ అయి ఉన్నాయండి. అవి వచ్చేళ్ళకి తమిళనాడు యాజ్ వెల్ యాజ్ కర్ణాటక అండి. సో NIRF ర్యాంక్స్ని బ్లైండ్గా ఫాలో అవ్వకూడదు, but it is one of the major parameters that must be considered to have an idea about different educational institutions in India అండి. So I hope you have understood. Thank you.